మిథున రాశి. ఈ మిథున రాశి వారికి వారం మనం చూసినట్లయితే చంద్రుడు వ్యయ, జన్మ, ద్వితీయ స్థానాల్లో సంచారం. కుజ శుక్రులు 6వ స్థానంలోను, రవి బుధులు 7వ స్థానంలోను, 9వ స్థానంలో శని, 10వ స్థానంలో రాహువు, 11వ స్థానంలో గురుడు ఉన్నారు. అంటే ఈ రాశి వారికి గురుడు రాహువు పర్వాలేదు. ముఖ్యంగా గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. అలాగే షష్ఠ స్థానంలో ఉన్నటువంటి కుజ శుక్రులు అనుకూలంగా ఉంటారు. కుజుడు చాలా యోగదాయకంగా ఉన్నాడు. ఈ పరిస్థితి చూసినట్లయితే ఈ వారం తప్పనిసరిగా అదృష్ట యోగము అంటాం. అంటే మంచి పనులు నెరవేరుతాయి. అనుకునేటువంటి పనులన్నీ సకాలంలో పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారం మధ్యలో శుభరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, వారాంతం కూడా అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధించగలుగుతారు. స్థిరాస్తి వ్యవహారాలు, భూ సంబంధమైనవి, సోదర సంబంధమైనవి అనుకూలంగా ఉంటాయి. శత్రుబాధలు తగ్గుతాయి. మరి అనుకునేటువంటి వస్తువులు కానీ వస్త్రాలు కానీ సమకూర్చుకుంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఈ వారం చాలా చక్కగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి మనం ఉద్యోగరీత్యా మంచి అభివృద్ధి, రాజకీయం పరంగా చూసినా కూడా వాళ్ళు కూడా మంచి అభివృద్ధి కనపడుతోంది. స్వతంత్ర వృత్తుల వారికి చూసినట్లయితే న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార పరంగా చూసినట్లయితే రియల్ ఎస్టేటు, షేర్సు, IT రంగం వారికి, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారికి అనుకూలంగా ఉన్నది. మహిళలు సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకి ఈ వారం చాలా విదేశీయాన ప్రయత్నాలు కానీ విద్యాభివృద్ధి సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉన్నది. ఒక ముఖ్యమైన విషయం ఈ వారం వీరికి లాభించేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉన్నది. గత 4 వారాల కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో 6, రంగుల్లో గ్రీను, ఆరాధనలో సూర్య ఆరాధన అంటే ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి నమస్కారం చేయడం, ఆదిత్య హృదయాన్ని పఠించడం చాలా మంచిది. వారం చేయవలసి వస్తే మరి ఆదివారం చేయడం కూడా కొంతకాలం చాలా మంచిది. స్వస్తి.